హాయ్ అండి, చూడండి మనమైతే ఈ బ్లౌజు డబల్ జాకెట్ అండి. మనమైతే ఈ సారీలో వెళ్ళిన బ్లౌజ్కు బ్లౌజ్ పీస్కు ఇదైతే లైనింగ్ అయితే వేయమన్నారండి. సో కలవది కానీ ఇంకా వాళ్ళకి ఏదో టెంపరీగా అన్నట్టుగానే కుట్టమన్నారో ఏమో. సో మనమైతే వాళ్ళు ఇచ్చింది చేసుడు మన బాధ్యత ఇది అండి. చూడండి మనమైతే కూర సైడ్ పట్టి మడతేసుకున్నాం కదండి. మనం ఎలాగా అంటే ఎంత సూపర్ అంటే అంత సూపర్ కుట్టియాలి, వాళ్ళకు నచ్చేంత. ఇంకా కొంచెం పాయింట్ గొప్పగా ఉన్నా పర్వాలేదు కదండి. కాబట్టి మనం మంచిగా చేయడానికే ఎప్పుడు టైలర్స్ మంచి చేయడానికే ప్రయత్నం చేస్తారు. సో మనసు పెట్టి చక్కగా కట్టింగ్ చేసుకోవాలి చక్కగా మనమైతే. చూడండి మనమైతే ఆది బ్లౌజుకు అటు చివర్ల ఇటు చివర్ల చంక సైడు అటు చివర్ల ఇటు చివర్ల క్లాత్ అయితే ఉంది కదండి, అంతవరకు పట్టుకుంటే సరిపోతుందండి. చూడండి ఇలాగా ఎక్కడి వరకు వచ్చిందో అక్కడి వరకు అయితే నేనైతే ఏలు పెట్టి ఇలాగా కటింగ్ అనేది చేస్తున్నాను. మీరు స్ట్రైట్గా కట్ చేస్తానో లేదో అని డౌట్ ఉంటే స్ట్రైట్గా ఒక లైన్ వేసుకోండి మార్క్ ఇచ్చి. తర్వాత ఇలాగా మళ్ళీ ఓపెన్ చేసి చూడండి, ఇలాగా ఓపెన్ చేసి మధ్యలోకి మళ్ళీ మడతేసాను నేను. క్రాస్ కటింగేనండి. ఈ పీసు కూడా బాగా పెద్దగా ఏం లేదండి, మామూలుగానే ఉంది. సో నేనైతే ఫస్ట్ బ్యాక్ పార్ట్ కొలుసుకుంటాను. బ్యాక్ పార్ట్ కొలిసినాక చూడండి, బ్యాక్ పార్ట్ కొలితే ముందు ముందు రెండు పీ మడతేస్తే రెండు ఈక్వల్గా వచ్చాయండి. ఈక్వల్గా అయితేనే సరిపోయింది. అట్లాగా ఎక్కువ లేదండి. ముందుకు మనం వదులుకుంటాం కదా, బ్యాక్ పార్ట్ కట్ చేయంగా మిగిలిన క్లాత్ అంతా ముందు పార్ట్ వైపు ఉంచుకోవాలి అనుకుంటాం కదా, అందులో ఎక్కువ ఏం లేదండి క్లాత్ ఆడికాడికే వచ్చింది. మధ్యలో కట్ చేసి దీన్ని క్రాస్గా ఇలాగైతే వేయడం జరిగింది. ఇంకా ఆడికే అయిందండి, సరిపోయింది. సో మనమైతే చక్కగా ఎక్కువ కట్టింగ్లు అనేటివి లేకుండా నీట్గా మనమైతే అది బ్లౌజ్తోనే కట్టింగ్ అయితే చేస్తాం కదండి. చూసేద్దాం. ఇప్పుడు మనమైతే షేప్ బెల్ట్కు అయితే తీసేస్తున్నాము. చూడండి మనకైతే ఆది బ్లౌజ్ ఉంది కదా, షేప్ బెల్ట్ చూశాను నేను. కింద కుట్టుకు మీద కుట్టుకు వదులుకొని ఎంత మందం అయితే వస్తుందో అంతమందం కట్ చేశాను. చూడండి అటు అటు చాయ్ అటు చివర్లో ఎక్కువ కట్ చేశాను కొంచెం అంతా, ఎందుకంటే మన సైడ్ జాయింట్లు చేసినప్పుడు ఎక్కువ కొంచెం సాగచ్చినా కూడా దట్టరగా ఉంటుందని కొంచెం అంతా కట్ చేసుకోవాలి, ప్రాబ్లం లేదు. మధ్యలో నుంచి అటు కడకు కొంచెం అంత బట్టి కట్ చేయాలి ఎక్స్ట్రా. చూడండి ఇలాగ బ్యాక్ పార్ట్ కంటే ఎక్స్ట్రా ఉన్న క్లాత్ నేనైతే ముందు పార్ట్ది కట్ చేశాను. ఇక్కడ షేప్ బెల్ట్కు అక్కడ కుట్టు వదులుకొని ఇక్కడ గల్ల అయితే ముందు గల్ల చూస్తున్నాను. చూడండి ముందు గల్ల కుట్టు వదులుకొని ఇక్కడ పెట్టి
చూడండి ఇలా మనం గల్లకాడ కూడా ఒక కుట్టు వదులుకోవాలి. అంటే మార్క్ పెడితే మీకు అగుపడుతుంది కదండి. సో మార్క్ పెట్టి కూడా చూపించాను, కొన్ని వీడియోస్ ఉన్నాయి. ఇంకా మళ్ళీ నెక్స్ట్ కూడా మార్కింగ్ పెట్టి చూపిస్తాను. ఇంకా అట్లనే కొంచెం అర్జెంట్ ఉన్న జాకెట్లు అయితే టక్ టక్ మనం మార్క్ పెడితే కొంచెం లేట్ అవుతుందండి. సో ఇలా కటింగ్ అనేది కొంచెం తొందరగా అయిపోతుంది అనేది నాకు నా అలవాట్లో వచ్చిన విషయాన్ని చెప్తున్నాను. చూడండి మనమైతే గల్లకాడ కుట్టు కుదురుకొని మిగిలిన నుంచి వెళ్ళి మీదికి పట్టుకొని చూసుకొని ఇలాగ రౌండ్ అయితే కింద ఎక్కువ తీసుకోవాలి.
ఇలాగా వాళ్ళు పెట్టమన్నంతే పెట్టాలండి, నేనైతే ఎక్కువ తీసుకోవడానికి లేదు. హైట్ తక్కువ ఉంటుందండి కస్టమర్ కాబట్టి కొంచెం తక్కువ ఉంది. అది కప్పు కూడా తక్కువనే కనబడుతుంది కదా. చూడండి బ్యాక్ పార్ట్ కూడా నేను కింద కుట్టుకు మీద కుట్టుకు వదులుకొని మిగిలిన క్లాత్ అయితే కట్ చేస్తున్నాను రౌండ్ తీసి. కింద ఎక్కువగా తీసుకోవాలండి. సో ఇది చూడండి డబ్బా గల్లా, కింద డబ్బా గల్లా కొంచెం ఎక్కువ వేసి పోతూ పోతూ కొంచెం దగ్గర చేయాలండి, బాగా వెడల్పు చేయకూడదు. ఇది నేనైతే అందాజ ప్రకారంగా అలవాటు ఉంది కాబట్టి చేశాను. సో మనం ఎంత చేయాలి అనేది మార్కింగ్తో చేసుకోవాలనుకుంటే ఇంకా అంతా కూడా చేద్దాం. చూడండి నేనైతే భుజం కొలతతో చూడండి ఇలాగా భుజం కొలిసి భుజం కుట్టు కొలుసుకొని అటు కుట్టు ఇటు కుట్టు కొలుకొని ఇలాగా కట్ చేశాను. సైడ్కున్న క్లాత్ అయితే ఇలాగా కట్ చేస్తున్నాను. చూడండి నీట్గా చక్కగా మనమైతే వర్క్ చేయాలి కాబట్టి చూడండి ఇక్కడ రౌండ్ అనేది తక్కువ వచ్చింది. మనం అన్నీ చూసుకుంటూ గ్యాదర్తోనే ముందుకు నడవాలండి. ఇక్కడ చూడండి భుజం కుట్టు పైన ఎక్కువ ఉన్న క్లాత్ని అయితే కట్ చేశాను. ఇక్కడ సైడు పట్టి చూశానండి. మనకైతే షేప్ బెల్ట్ కాడ మనమైతే ఎంతవరకు ఆ కుట్టు కాడ నుంచి మొదలుకొని ఇటు మీదకి ఎంత ఉందో చూసి ఎక్కువ ఉన్న క్లాత్ని అయితే కట్ చేశాను. ఇక్కడ చూడండి ముందు గల్ల కాడ కొంచెం రౌండ్ తక్కువ ఉంది కాబట్టి దాన్ని కట్ చేశాను నేను మళ్ళీ. ఇది డబ్బా గల్ల జాకెట్ అండి. సో కటింగ్ అనేది అయితే కంప్లీట్ అయింది, ముందు పార్ట్ వెనక పార్ట్. దీన్ని అయితే మనం ఏ విధంగా చేసాము అనేది మీరైతే చూశారు కదా. సో నేనైతే నెక్ చూశానండి, ఏమన్నా లెంత్ ఎక్కువ ఉందా తక్కువ కట్ అయిందా గల్లా అని చూశాను. లేదండి వాళ్ళు చెప్పినంత బరాబర్ అయింది. ఇప్పుడు మనం కర్వ్ అనేది కూడా తిప్పేసుకోవాలి, చంక డౌను. చూడండి ఇక్కడ జాయింట్ ఉంటుందండి, మనం చేసిన దాంట్లో ఈ జాయింట్ కూడా ఓపెన్ చేసేసాను. చూడండి కట్టింగ్ అనేది కూడా ఈ విధంగా అయితే కట్ అయిపోయింది. సో చక్కని ఫిట్టింగ్ అయితే మనం ఇవ్వాలి కాబట్టి చక్కగా కటింగ్ అయితే చేస్తేనే చక్కని ఫిట్టింగ్ వస్తుందండి. ఫ్రెండ్స్ నా వీడియోకి ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నన్ను నా ఛానల్ని ముందుకు నడిపిస్తారని ఆశిస్తున్నాను. చూడండి ఇది డబ్బగల్లండి, బాగా హెవీగా చేస్తే పాస్కపోతుందండి. అలా కాకుండా మనమైతే కస్టమర్కు కరెక్ట్గా, అంటే ఆ కస్టమరు హైట్ తక్కువ ఉంది ఆమెకు తగ్గట్టుగానైతే మనం నెక్ అనేది ఆమె చెప్పినట్టు కట్ చేసాము. సో ఇప్పుడైతే ఇది సాది లైనింగ్ కటింగ్ అన్ని మనం చేసింది ఫస్ట్. ఇదైతే మెయిన్ క్లాత్. ఇది చూడండి మనమైతే మెయిన్ క్లాత్ హైన్స్ చూసాను, ఒక ఇంచు పైనకు పెట్టుకున్నాను ఎక్స్ట్రా. మనమైతే ఈ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని తీసేసుకోవాలి. ఒక ఇంచు ఇంచు ఎక్కువనే తీసుకోవాలండి, ఎందుకంటే మనం హ్యాండ్స్ అన్నీ కూడా జాయింట్ చేసినప్పుడు ఖర్చులకు పోతుంది కదా, అందుకోసమని. చూడండి ఇదైతే లైనింగ్ క్లాత్, అందులోకి వెళ్ళైతే మనం హ్యాండ్స్ తీసేసుకున్నాం. ఇప్పుడు ఇది మెయిన్ క్లాత్ అండి.
కింది దిక్కు ఎగుడు దిగుడు ఉందండి, దీన్ని దాన్ని సాఫ్గా ఉండేలా కట్ చేశాను. ఇగో ఇది చూడండి, ఇలాగా నీట్గా సాఫ్గా వేసుకొని ఇప్పుడు మనం కట్ చేసిన లైనింగ్ క్లాత్ ఉంది కదండి, నాకైతే చాయ్ ఇచ్చారండి మా వాళ్ళు, ఇంకా బ్రెడ్ కూడా ఇచ్చారు. సో పిల్లలు తెచ్చుకున్నారు, ఇంకా నాకు కూడా వచ్చేసింది. మనమైతే ఈ బ్రెడ్ తోటి చాయ్ తాగి చక్కగా మన వర్క్ అనేది మూవ్ కావాలి కదా. సో ఫ్రెండ్స్, ఎండలు అయితే బాగా కొడుతున్నాయి. చక్కగా మీరైతే ఇంట్లో ఉండి వర్క్ చేసుకోండి. మార్నింగ్ పూటనే బయటకు వెళ్ళండి. మార్నింగ్ పూట వెళ్ళి తొందరగా పనులు ముగించుకొని మళ్ళీ ఇంటికి చేరండి. మంచి మంచి ఎలా అంటే సో ఎంత మంచి పనులైనా ఈ పొద్దున పుట్టిన పోయి చక్కగా చేసుకొని మళ్ళీ చల్లగుట్టిన ఇంటికి చేరుకోండి. గాడుపులు కూడా వడగాల్పులు వచ్చేస్తున్నాయి చూడండి. మనం లైనింగ్ క్లాత్ ఈ విధంగా పెట్టాలి, మెయిన్ క్లాత్ మీద పెట్టి ఇలాగా కట్ చేయాలండి. చూడండి, ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా పెంచుకొని ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. నేనైతే టీను చాయ్ను బ్రెడ్ అయితే పక్కా పెడుతున్నాను. ఇది కట్ చేసినాక తాగుతా, ఇంత కటింగ్ కావాలి కదా. చూడండి, ఇలాగా ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా వదులుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలి. మెయిన్ క్లాత్ మనమైతే లైనింగ్ క్లాత్ చక్కగా కట్ చేసినాం కదా కొలతల ప్రకారంగా, ఆది బ్లౌజ్ కొలత ప్రకారంగా. ఇంకా ఇది ఎక్కువ ఉండి కట్ చేసినా కూడా మనం దాంతో మళ్ళీ లైనింగ్ క్లాత్ మెయిన్ క్లాత్ అతుకుతాం కాబట్టి దానంతే వస్తుందండి, లైనింగ్ క్లాత్ అంతే వస్తుంది. కాబట్టి చూడండి, పర్ఫెక్ట్ అయిన కటింగ్ చాలా అల్కగా మీకైతే అవైలబుల్గా ఉంటుందండి. నేర్చుకునేదాకా ఫాలో ఈ చక్కని అల్కగా వచ్చే పనినే మనం ఫాలో కావాలి మనకి ఏదైనా పని రావాలంటే. చూడండి, నేనైతే ఈ విధంగా కటింగ్ అనేది చేసేస్తున్నాను. ఇప్పుడు మనమైతే ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేయాలండి. ఫ్రంట్కు మనం అది అది బ్లౌజ్ లైనింగ్ క్లాత్ కట్ చేసాం కదా, ఇప్పుడు దాన్నే ఫ్రంట్ పార్ట్ కోసం మెయిన్ క్లాత్ మీద వేసుకోవాలి. ఇలాగా చూడండి, ఇలాగ మెయిన్ క్లాత్ మీద వేసుకొని మనమైతే మళ్ళీ హాఫ్ ఇంచు వదులుకుంటూ ఇలాగ కట్ చేసుకోవాలండి. చూడండి, ఇలాగా చుట్టూరంగా కూడా అంతే అలాగే సరిపోతుందండి. అంతేనండి. సో మీకు రాదన్న ముచ్చట లేదండి, హండ్రెడ్ పర్సెంట్ మీకు కట్టింగ్ చక్కగా వస్తుంది. ఈజీ ప్రాసెస్లో ఉంటుందండి మన కట్టింగ్ అంతా కూడా. చక్కగా నేర్చుకోండి. తర్వాత ఎన్ని రకాలన్నా అన్ని రకాలుగా మనం కట్ చేయడానికి మనకైతే జ్ఞానోదయం అవుతుందండి. ఫస్ట్ ఒక దాని నుంచి వస్తున్నామంటే నెక్స్ట్ ఎలా కట్ చేయాలనేది తక్కువ నచ్చేస్తుంది. కాబట్టి చక్కగా అన్ని తీర్ల కట్టింగ్లు అనేది చేస్తారు మీరు చక్కగా. చూడండి, ఈ విధంగా కట్టింగ్ అనేది కంప్లీట్ చేసాము. So front part back part అంతా కూడా నీట్గా కటింగ్ చేసామండి.
ఇంకా నెక్స్ట్ మనమైతే దారం ఎక్కించి సేమ్ మ్యాచ్ అయ్యే కలర్ దారం ఎక్కించి నీట్గా కుట్టయితే ఇవ్వాలి. చూడండి, మొత్తం కూడా ఈ విధంగా కట్ అయింది. బ్యాక్ పార్ట్, ఇది ఫ్రంట్ ఫ్రంట్ పార్ట్ చూడండి, ఇలా మెయిన్ క్లాత్ లైనింగ్ క్లాత్ ఈ విధంగా అయితే కటింగ్ అయితే కంప్లీట్ అయింది. ఫ్రెండ్స్ చూడండి, ఇంతేనండి, చాలా ఈజీ ప్రాసెస్గా ఉంటుందండి. అంతేనండి, చక్కని కటింగ్ మీరు చక్కగా నేర్చుకుంటారు, మీకు చక్కగా వస్తుందండి. Okay friends, like, share and subscribe.